Hi friends, welcome to my channel. ఈరోజు నేను పల్లెటూరు స్టైల్లో పప్పు చారు చేస్తున్నాను. అవి అనేది మీకు ముందుగుంటగానే చేసి చూపిస్తున్నాను చూడండి. దానికి మనం ఎలా చేయాలనేది కూడా చూపిస్తున్నాను. అలాగే ముందుగుంటగా కుక్కర్లో కొంచెం ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీ కడిగేసుకున్నాక అప్పుడు మీకు టమాటాలు ఒక చిన్న టమాటాలు రెండు కట్ చేసి ముక్కలు అందులో వేసి వాటర్ వేసుకున్నాను. అలాగే ఒక ఒక అర స్పూన్ నూనె వేసుకోవాలి, ఎందుకంటే పప్పు కుక్కర్ మూత పెట్టేటప్పుడు విజిల్స్ వచ్చేటప్పుడు పొంగకుండా ఉంటుంది. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. అది కడిగేసిన తర్వాత మంచినీటిలో నానబెట్టాను, అదే మీకు చూపిస్తున్నాను. అలాగే ముందుగుంటగానే ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ములంకాడ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగనేది కళాయిలో చింతపండు పులుపు అనేది తీసుకున్నాను చూడండి. చింతపండు పులుపు వేస్తున్నాను మనకి తగినంత మనం. అలాగే ఉప్పు టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. మనకు ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసుకుని చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం కారం కూడా వేసుకున్నాం చూడండి, కారం కూడా వేసాను. ఇవన్నీ అలాగే ఇందాక బెండకాయ ముక్కలు, ములంకాడ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఇవన్నీ వేసి పక్కన చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్నాక స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. అదే ఇప్పుడు చింతపండు పులుపు ఇవన్నీ వేసి పెట్టాను. ఈ కళాయి అనేది పెడతాను చూడండి. ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చూసుకోవాలి. అదే అలాగే చూడండి ఎంతవరకు వచ్చింది ఆ పులుసు అనేది. అలాగే ఇలా మరగపెట్టుకుంటారు పల్లెటూరు వాళ్ళు అయితే. ముందుకుంటే మా అమ్మగారు అయితే ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. అలాగే చూడండి పప్పు కుక్కరు, పప్పు కూడా కుక్కర్లోనూ ఉడికిపోయింది చూడండి. గరిటతో మ్యాష్ చేసాను, అయిపోయింది. ఆ పప్పు అనేది ఇందులో వేసుకున్నాం. సగం మరిగింది కదా పులుసు. ఆ పులుసు మరిగిన తర్వాత పప్పుచారు అనేది ఇందులో పప్పు అనేది ఇందులో అదే కళాయిలో వేసుకున్నాం. అలాగే పప్పుచారు ఎంతవరకు మరిగింది చూడండి. నా పప్పుచారు మరిగిపోయింది. ఇప్పుడు దీనికి పోపు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు ఇవన్నీ కావాలి. అగోండి అవన్నీ వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసాక కొంచెంసేపు వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కల అదే కుక్కర్ పెట్టాను. కుక్కర్ పెట్టేశాక వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అదే ఉల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని మనం ఒకసారి వేపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకున్నాం చూడండి. చూడండి కరివేపాకు వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇందాక పప్పుచారు అనేది పక్కనే ఉంది కాబట్టి ఆ పప్పుచారు అనేది ఇప్పుడు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఇలా నేను పల్లెటూరు స్టైల్లో చేసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.